లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్ కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి, నగలు అలాగే కొనాలండి.
విశాఖ మన్యంలో ఆదివాసీల పోరు నివురుగప్పిన నిప్పులా మారింది. Hydro Power Project నిర్మాణం కోసం జరుగుతున్న సర్వేలను స్థానికులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. పంప్డ్ స్టోరేజ్ల వల్ల తమ గ్రామాల ఉనికి కోల్పోయే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో బాక్సైట్ తరహా ఉద్యమానికి అడవి బిడ్డలు సన్నద్ధమవుతున్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్టు సర్వేలకు వ్యతిరేకంగా ఆందోళనలు ఊపందుకుంటున్నాయి. గత ప్రభుత్వం హయాంలో చింతపల్లి మండలం ఎర్రవరం, అనంతగిరి సమీపంలో సరియా జలపాతాల ఎగువన పంప్డ్ స్టోరేజీ పవర్ ప్లాంట్ నిర్మాణానికి అనుమతులిచ్చారు. ఇక్కడ కొండల్లో నుంచి వచ్చే వాగుల ద్వారా ఏడాదంతా నీటి లభ్యత ఉండడంతో ఈ ప్రాంతాలు పవర్ ప్రాజెక్టుకు అనుకూలమైనవిగా కంపెనీలు గుర్తించాయి. అయితే దీనికి వ్యతిరేకంగా ఆదివాసీలతో కలిసి పోరాటం చేసింది టీడీపీ. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఈ ప్రాజెక్టుల అనుమతులను రద్దు చేయాలనే డిమాండ్ ఊపందుకుంది. తాజాగా హైడ్రో పవర్ ప్లాంట్ పనుల కోసం జరుగుతున్న ప్రయత్నాలను తిప్పికొడుతున్నారు గిరిజనులు. సంప్రదాయ ఆయుధ పోరాటానికి సిద్ధం కావడంతో సర్వే బృందాలు చిక్కుల్లో పడ్డాయి. అటు అటవీశాఖ సిబ్బందికి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతోంది. పవర్ ప్లాంట్ల అనుమతులు రద్దు చేయకపోతే ఊరుకునేది లేదని హెచ్చరిస్తున్నాయి గిరిజన సంఘాలు.
కనీసం చింతపల్లిలో ఎర్రవరం పెట్టారు, అనంతగిరి మండలంలో పెదకోట పెట్టారు, చిట్టంపాడు, గుజ్జేలి ఇటువంటి ప్రాంతాల్లో ప్రజలు జీవనాధారంగా ఉన్నటువంటి ప్రాంతాలనే ఎంచుకొని ఈరోజు సర్వేలు అవి చేస్తుండగా మేము అడ్డగించాం. ఆయన రహస్య సర్వేలు చేసుకొని ఆ రకంగా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కట్టాలని చూస్తున్నారు. అయినా ఇప్పుడు కూడా మేము కట్టనివ్వం. ఎందుకు కట్టనివ్వమంటే ఈరోజు అక్కడ వాళ్ళ గిరిజనులకి అది తప్ప వేరే జీవనాధారం లేదు.
హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణం వల్ల అటు గిరిజనులతో పాటు ఇటు అనకాపల్లి జిల్లాకు ముప్పు తప్పదని ఆందోళన వ్యక్తమవుతోంది. పంప్డ్ స్టోరేజ్ కారణంగా కోనాం, తాండవ జలాశయాలలో క్రమేపీ నీటి నిల్వలు తగ్గిపోతాయని అంచనా వేస్తున్నారు. గత ప్రభుత్వ నిర్ణయాలను సమీక్షిస్తున్న కూటమి సర్కార్ దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్నది ఆసక్తికరంగా మారింది.